అంతా తిప్పుడు గోల అవుతుందిగా. ఈ వెదర్కి ఈ లొకేషన్ మస్తు సెట్ అయింది.
जहाँ से टिकट लिया ना वहाँ से एंट्री है।
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
సో హలో అందరు ఎలా ఉన్నారు? I hope it's well and good. So ఈరోజు వీడియో ఏంటంటే నేను సూరత్ గురుకుల్కి వచ్చా. ఇక్కడ వెదర్ అయితే చాలా కూల్ ఉంది. ఇక్కడ మనం వీడియో ఎలా తీయాలంటే నిదానమే ప్రధానం. సో మనం కొంచెం ముంగడి పోదాం. సో ఈ వెదర్కి ఈ లొకేషన్ మస్తు సెట్ అయింది. మన లక్ ఏంటంటే ఇక్కడ వాన పడతలేదు. ఓకే, ఇలాగ వాన పడకుంటే మనం వీడియో మంచిగా పూర్తిగా తీయొచ్చు. సో అయిపోయింది. సో ఇక్కడ నుంచి మనం వేరే ప్లేస్కి వెళ్దాం. సో ఇక్కడ ఒక సైన్స్ సెంటర్ ఉంది, మనం లోపలి పోలే, లోపలికి పోదాం. సో ఇప్పుడు మనం ఇందులోకి పోదాం. కెమెరా అలో ఉందో తెలియదు, లోపలికైతే పోదాం. ప్లేస్ ఎలా ఉంది? ముంగడ రా పోనిత్తలేరు, రస్తా అయితే లేదు. సో మనం అప్పుడు పైకి పోదాం. టికెట్లు అయినా పడేగా బారే. సో మన టికెట్ తీసుకొని లోపల వాళ్ళు, మన టికెట్ తీసుకుని లోపల ఎంట్రీ లేదంట. మనకు అది ఒక్కటే ఫ్రీ, లోపల ఫ్రీ కాదు. సో మనం టికెట్ తీసుకోవాలి.
సో లోపల టికెట్ ఉంది. సో మీరు ఆ లోపలి పోవాలంటే ఆ గేట్ నుంచి అలా బయటకు వచ్చి ఇలా వస్తే ఇక్కడ టికెట్ ఉంటుందంట. లోపల పోదాం, టికెట్ తీసుకుందాం, లోపల ఎంట్రీ ఇద్దాం. సో టికెట్ దారి ఇది. మా పిచ్చి కడుతున్నది. ఆన్లైన్ లేక పైసా ఆన్లైన్
ऑनलाइन हेलो
ఏ యార్, మన దగ్గర డబ్బు ఉందో లేదో తెలియదు. అమ్మా
कैश पैसा है क्या? टिकट
पकड़ो एक मिनट, ये भी चेक करना पड़ेगा कैश है कि नहीं है।
मेरे को दो सौ रुपये की जरूरत है।
सौ रुपया है भाई, सौ रुपया है. సో ఇక్కడికి ఎవరైనా వస్తే పైసలు పట్టుకొని రండి, ఆన్లైన్ ఇక్కడ నడవదు. ఎంత తొందరగా వస్తే అంత మంచిది. మధ్యాహ్నం రెండున్నరకి ఇది ఓపెన్ అవుతుంది. సో ఇక్కడికి ఎంత తొందరగా వస్తే అంత బాగా మనం మొత్తం అన్నీ చూడొచ్చు. ఓకే, ఏక్ they
छह सौ तीस।
ఏక్.
दिए ना उन्हें।
సో మనం బయటకు అయితే వచ్చినాం. టికెట్ తొంభై రూపాయలు. సో మనం లోపలికి పోదాం ఇక.
भाई जहाँ से टिकट लिया ना वहाँ से एंट्री है।
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
जहाँ से टिकट लिया ना तुमने वहाँ से एंट्री है।
అంతా తిప్పుడు గోలవుతుందిగా. ఎక్కడి నుంచి వెళ్ళి టికెట్ తీసుకోవాలో అక్కడి నుంచే మనం వెళ్ళాలంట. ఈరోజు తిరుగుడు బాగా అవుతుంది అటు ఇటు. ఫస్ట్ సారి పోతే టికెట్ లేదన్నాడు, రెండోసారి పోతే ఎక్కడ టికెట్ తీసుకున్నావో అక్కడి నుంచే వెళ్ళాలన్నాడు. అదే చేద్దాం ఇక. చెప్పులు ఇడిచిపోవాలి. ఇక్కడ చెప్పులు విడవచ్చు, తెలియదు, ఫ్రీగానో పైసలు తీసుకుంటారు, అడుగుదాం మరి. సో ఇక్కడ మనం బూట్లు ఫ్రీగా ఇవ్వచ్చు.
గడదైతే పిచ్చి ఉన్నది. సో ఇప్పుడు ఇందు లోపలికి మనం వెళ్తూ ఉన్నాం. చలో. ఆహా, మన చిట్టి ఇక్కడనే ఉన్నది, కొద్దిగా లడ్డుగా అయింది అంతే.